Welcome students, welcome to Sri Anu Publications video classes. చాలా ముఖ్యమైనటువంటి G K and current affairs point of వ్యూలో చాలా ముఖ్యమైనటువంటి ఒక కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అది ఎంత మంచి అంశమో మీకే తెలుస్తుంది ఈ వీడియో చూసిన తర్వాత. షార్ట్ అండ్ స్వీట్, సింపుల్గా చెప్పుకోవాలనుకుంటే చాలా ముఖ్యమైనది కానీ చిన్న అంశంగానే దాన్ని మనం డిస్కస్ చేద్దాం. ఇది అటు అంతర్జాతీయ అంశంగాను అలాగే భారతదేశంతో లింకుగా ఉంటుంది కాబట్టి జాతీయ అంశంగాను కూడా దీన్ని మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. ఈ ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే భారతదేశము మరియు ఇరాన్ దేశాల మధ్య జరిగినటువంటి ఒక ఒప్పందం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఇష్యూ ఇది. అటు international related with our national, భారతదేశానికి అంతర్జాతీయంగా సంబంధంతో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి టాపిక్ అది, చాలా ముఖ్యమైనటువంటి అంశం. భారతదేశం మరియు ఇరాన్ దేశాల మధ్య కుదిరిన ఒక ఒప్పందం. భారత్ మరియు ఇరాన్ మధ్య ఒప్పందం. అసలు ఈ ఒప్పందం ఎందుకు కుదిరింది, దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి, దీనికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఏమిటి అనేటువంటిది చాలా కీలకం. ఎంత కీలకం అనేది కూడా మనం ఒక్కసారి ఇప్పుడు చూద్దాం. అదేమిటంటే సింపుల్గా భారతదేశము, ఇరాన్ అనేటువంటి ఈ రెండు దేశాలు ఎప్పుడు ఈ ఒప్పందంపై సంతకాలు చేశాయి అంటే మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగున. మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగున ఈ ఒప్పందాన్ని ఇరాన్ దేశంకి వెళ్ళి కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారము ఈ ఒప్పందం ప్రకారము ఇరాన్ దేశంలో ఇరాన్ దేశంలో ఉన్నటువంటి చాబహార్ నగరంలో, ఇరాన్లోని చాబహార్ అనేటువంటి నగరంలో షాహీద్ బెహస్తి అనేటువంటి ఒక పోర్ట్ ఉంది. షాహీద్ బెహస్తి చాలా ఇంపార్టెంట్ ఇది. ఖచ్చితంగా ప్రశ్న అన్ని రకాల పోటీ పరీక్షలకి కూడా అడిగే అవకాశం ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం షాహీద్ బెహస్తి పోర్ట్.
దీనినే చాబహార్ పోర్ట్ అని కూడా పిలుస్తారు. ఆ షాహీద్ బెహస్తి పోర్ట్ ఇరాన్ దేశంలో రెండవ అతి పెద్ద పోర్ట్. ఈ పోర్టుని భారతదేశం ఇక నుంచి నిర్వహించబోతుంది. భారతదేశం ఇక నుంచి నిర్వహించబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఒప్పందం పైన మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగున ఇరాన్ దేశంలో సంతకాలు చేయడం ఒక కీలక పరిణామం. అయితే ఈ ఒప్పందము మొత్తంగా పది సంవత్సరాల పాటు అమలులో ఉంటుంది. టోటల్ ఈ ఒప్పందం యొక్క కంప్లీట్ డ్యూరేషను పది సంవత్సరాలు. పది సంవత్సరాల తరువాత కూడా దీనిని పొడిగించుకునే అవకాశం కూడా ఉంది. ఈ ఒప్పందం పైన ఎవరెవరు సంతకాలు చేశారు అనేటువంటి దాని మీద తీసుకుంటే భారత్ తరపు నుంచి ఐపిజిఎల్, భారత్ తరపు నుంచి ఐపిజిఎల్ అనేటువంటి సంస్థ, ఇరాన్ దేశం నుంచి పిఎంఓ అనేటువంటి ఒక సంస్థ సంతకాలు చేశాయి. ఈ సంతకాల కార్యక్రమానికి కేంద్ర జల రవాణా, పోర్టులు మరియు షిప్పింగ్ శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్, ఈ ఒప్పందం జరిగినప్పటికే ఆ శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ ఆయన హాజరవ్వడం ఒక అద్భుతమైనటువంటి అంశం. అయితే ఇండియా తరపు నుంచి సంతకం చేసిన ఐపిజిఎల్ అంటే ఇండియన్ పోర్ట్స్ గ్లోబల్ లిమిటెడ్. చాలా ఇంపార్టెంట్ ఇది, అబ్రివేషన్ కూడా చాలా కీలకంగా మనం చదువుకోవాలి. చాలా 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 important. Indian Ports Global Limited. మరి ఇరాన్ తరపు నుంచి సంతకం చేసిన పిఎంఓ అంటే Ports and Maritime Organisation. Ports and Maritime Organisation అనేది దీనికి సంబంధించినటువంటి అబ్రివేషన్. ఈ రెండు సంస్థలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి ఒక బ్యాక్గ్రౌండ్ ను మనం చూస్తే, అయితే ఈ ఒప్పందం కుదిరిన సుమారుగా ఒక వారం రోజుల్లో ఇరాన్ అధ్యక్షుడు మహమ్మద్ ఇబ్రహీం రైసీ, ఈ పేరు చాలా బాగా గుర్తుపెట్టుకోండి, ఇది రెండు రకాల కరెంట్ అఫైర్స్ కి ఉపయోగపడుతుంది. ఇబ్రహీం రైసీ అనేటువంటి ఈ ఇరాన్ దేశానికి చెందినటువంటి ఈ అధ్యక్షుడు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం జరిగింది. హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. చాలా ఘోరమైనటువంటి పరిస్థితి అది. అయితే భారతదేశానికి ఓవరాల్ గా ఈ పోర్ట్ చాబహార్ పోర్ట్ అనొచ్చు, లేదా షాహీద్ బెహస్తి పోర్ట్ అనొచ్చు. ఈ పోర్టు ఎందుకు కీలకం, ఇరాన్ దేశంలో ఈ పోర్టునే ఎందుకు ఫోకస్ చేసింది భారతదేశం అనే దాన్ని ఒక్కసారి మనం పరిశీలిస్తే కీలకమైనటువంటి అంశాలు బయటపడతాయి. ఒకటి, పాకిస్తాన్లో పాకిస్తాన్లో గ్వాదర్ అనేటువంటి పోర్టుని పాకిస్తాన్లో గ్వాదర్ అనే పోర్టుని చైనా సహకారంతో పాకిస్తాన్ నిర్మిస్తుంది. దానికి పోటీగా, దానికి సవాల్గా ఇబ్రహీం సారీ గ్వాదర్ పోర్టుకి సవాలుగా ఈ చాబహార్ పోర్ట్ నిలవనుంది. అలాగే రెండు వేల మూడులో మొట్టమొదటిసారిగా ఈ పోర్టు పైన భారత్ ఆసక్తి చూపింది. ఈ పోర్టు పూర్తిగా భారత్ ఆధీనంలో ఉంటే యూరప్ దేశాలకి, మధ్య ఆసియా దేశాలకి, ఇతర ఆసియా దేశాలకి సరుకుల రవాణా సులభతరం అవుతుంది భారత్కి. యూరప్ని భారత్కి దగ్గర చేసే పోర్ట్ ఇది కాబోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం వేరే దేశాల నుంచి దిగుమతులు చేసుకున్నా, భారతదేశం నుంచి వేరే దేశాలకి వస్తువులని పంపినా భారతదేశానికి సంబంధించి పాకిస్తాన్ సరిహద్దుల గుండా వెళ్ళవలసి వస్తుంది, లేదా పాకిస్తాన్ నుంచి వెళ్ళవలసి వస్తుంది. వారు రకరకాలైన ఆంక్షలు విధించడం, అన్ని రకాల ట్యాక్సులను వేయడం వలన ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలకి మనం మానవతా సహాయాన్ని అందించలేకపోయాం. ఈ పోర్టు మనకి అందుబాటులో ఉంటే పాకిస్తాన్తో సంబంధం లేకుండా యూరప్, మధ్య ఆసియా, మిగతా ఆసియా దేశాలకి సులభంగా సరుకుల రవాణా చేయడం భారతదేశంలో ఒక ప్రణాళికలో కీలకమైనటువంటి భాగం. అయితే ఈ ఒప్పందం కోసమని భారతదేశము మొట్టమొదటిసారిగా రెండు వేల మూడులో ప్రయత్నాలు ప్రారంభించింది ఈ చాబహార్ పోర్ట్ కోసమని. అప్పటి నుంచి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతదేశ ప్రధానిగా తొలిసారి ఎంపికైన తర్వాత రెండు వేల పదిహేనులో ఈ ఒప్పందం పైన సంతకాలు చేశారు. ఆ సంతకాలు చేసిన ఆ తరువాత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలిసారిగా రెండు వేల పదహారు మే ఇరవై మూడో తేదీన ఇరాన్ దేశ పర్యటనకి వెళ్ళడం జరిగింది. ఆ పర్యటనలో ఒక త్రైపాక్షిక ఒప్పందం కుదిరింది.
ఒక త్రైపాక్షిక ఒప్పందం. ఇది చాలా ఇంపార్టెంట్. త్రైపాక్షిక ఒప్పందం అంటారు, ట్రైలేటరల్ అగ్రిమెంట్. ఈ త్రైపాక్షిక ఒప్పందము మూడు దేశాలు కుదుర్చుకున్నాయి. ఆ మూడు దేశాలు ఏమిటంటే ఆల్రెడీ మనకి తెలిసింది ఒక దేశం ఉంది, అది భారతదేశం. రెండవది ఇరాన్, మూడవది ఆఫ్ఘనిస్తాన్. ఈ మూడు దేశాలు కలిపి ఈ పోర్టు సరుకుల రవాణాకి సంబంధించి ఒక త్రైపాక్షిక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. దీనినే చాబహార్ ఒప్పందం అని కూడా పిలుస్తారు. It is also called Chabahar agreement. అయితే ఈ ఒప్పందం ప్రకారము రెండు వేల పదహారులో కుదిరిన ఈ త్రైపాక్షిక ఒప్పందానికి రెండు వేల ఇరవై నాలుగులో కుదిరిన ఈ ఒప్పందము అప్డేటెడ్ వెర్షన్ గా పరిగణించడం జరుగుతూ ఉంది. అయితే ఆ తర్వాత జరిగినటువంటి పరిస్థితులను బట్టి మనం చూస్తే చాలా కీలకమైనటువంటి అంశం international north south transit corridor, transport corridor ని కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశము. ఖచ్చితంగా ప్రశ్న రావడానికి, ఏ పోటీ పరీక్షల్లోనైనా ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా దీనిని మీరు ఫోకస్ చేయండి. ఆపరేషన్ ఇంద్రావతి, ఆపరేషన్ ఇంద్రావతి అసలు ఏమిటి ఆపరేషను, ఎందుకు ఈ ఆపరేషన్ ని నిర్వహించవలసి వచ్చింది, దీనికి రిలేటెడ్ గా గతంలో ఇట్లాంటివి ఏమైనా జరిగాయా అనేటువంటి కీలకమైనటువంటి అంశాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఆపరేషన్ ఇంద్రావతి, భారతదేశము భారతీయులు ఎక్కడ ఉన్నా వారి యొక్క క్షేమాన్ని కోరుకుంటుంది అనే అనదానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పవచ్చు. అందులో భాగంగానే ఏప్రిల్ నెల సారీ మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఎంఈఏ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, కేంద్ర విదేశాంగ శాఖ ఈ ఆపరేషన్ ఇంద్రావతిని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అనేటువంటి అంశాన్ని మనం ఒక్కసారి తీసుకుంటే, ప్రస్తుతంలో అనిశ్చిత పరిస్థితులు, యుద్ధ వాతావరణము, ప్రభుత్వం పైన తిరుగుబాటు జరుగుతున్నటువంటి హైతీ అనేటువంటి దేశంలో హైతీ అనేటువంటి ఒక దేశంలో ఉన్నటువంటి భారతీయులని అక్కడ యుద్ధ పరిస్థితులు, తిరుగుబాటు పరిస్థితులు తలెత్తిన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి భారతీయ వ్యక్తులని, భారతీయ ఉద్యోగులని పక్కనే ఉన్న డొమినికన్ రిపబ్లిక్ కి తరలించడం కోసము భారత ప్రభుత్వము కేంద్ర విదేశాంగ శాఖ ద్వారా నిర్వహించిన ఒక సహాయ కార్యక్రమానికి పెట్టుకున్న పేరు ఆపరేషన్ ఇంద్రావతి. ఇది చూడండి, హైతీ అనే దేశం నుంచి భారత్ కి తరలించడానికి కాదు, పక్కనే ఉన్నటువంటి డొమినికన్ రిపబ్లిక్ అనే దేశానికి, హైతీ నుంచి డొమినికన్ డొమినికన్ రిపబ్లిక్ అనేటువంటి దేశానికి తరలించడం కోసం ఈ కీలకమైనటువంటి ఆపరేషన్ ని, సహాయక ఆపరేషన్ ని మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున చేపట్టడం జరిగింది. అయితే అక్కడ జరిగినటువంటి పరిస్థితులు ఏమిటంటే, హైతీలోని ప్రధానమంత్రి విలియం హెన్రీ, హైతీ యొక్క పిఎంఓ విలియం హెన్రీ, ఈయన మీద తిరుగుబాటులు ప్రారంభమయ్యాయి. బలవంతంగా రాజీనామా ఆయన చేత చేయించి సైన్యము, ఇతర అధికారులు ప్రభుత్వాన్ని కూలదోయడం కోసం ప్రయత్నించిన సందర్భంగా ఇక్కడ అనిశ్చిత పరిస్థితులు తలెత్తాయి. మరి భారతదేశం నుంచి, హైతీ నుంచి డైరెక్ట్ గా భారత్కే భారతీయుల్ని తరలించవచ్చు కదా, డొమినికన్ రిపబ్లిక్ కి ఎందుకు అనేటువంటి అంశాన్ని మనం పరిశీలిస్తే, హైతీ అనే దేశంలో భారతదేశానికి రాయబార కార్యాలయం లేదు. There is no embassy in that Haiti country. అందుకే దాని పొరుగున ఉన్నటువంటి డొమినికన్ రిపబ్లిక్ దేశంలో భారతదేశానికి రాయబార కార్యాలయం ఉంది. అందుకే ఆ దేశం నుంచి తన మొత్తం చర్యలని, హైతీలో జరుగుతున్న పరిస్థితులని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ భారతీయుల క్షేమాన్ని కోరుకుంటూ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. డొమినికన్ రిపబ్లిక్ శాంటో డొమింగో రాజధాని డొమినికన్ రిపబ్లిక్. అక్కడ నుంచి భారతదేశము తన క్లీన్ దృష్టిని పెట్టి హైతీలో జరుగుతున్న పరిస్థితుల్ని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఇది హైతీ దేశంలో తలెత్తిన సంక్షోభం కారణంగా అక్కడ ఉన్నటువంటి భారతీయుల్ని పక్కనే ఉన్న డొమినికన్ రిపబ్లిక్ కు తరలించడం కోసం కేంద్ర విదేశాంగ శాఖ ద్వారా భారత ప్రభుత్వము చేపట్టిన సహాయక చర్య ఆపరేషన్ ఇంద్రావతి. మొత్తం మొదటి రోజున పన్నెండు మందిని డొమినికన్ కి తరలించారు. ఇలాంటిదే మనకి ఇంకొకటి కూడా ఉంది, దాన్ని ఒక్కసారి మనం చూస్తే ఆపరేషన్ అజయ్.
ఆపరేషన్ అజయ్. ఈ ఆపరేషన్ అజయ్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తేదీన రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తేదీన ఇజ్రాయెల్ పాలస్తీనాలోని గాజా పైన దాడులు చేపట్టడం మొదలుపెట్టింది. మొత్తం దాడులను చేపట్టడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడులు చేసిందో పాలస్తీనా కూడా తిరిగి ప్రతి దాడులు చేయడం జరిగింది. అక్కడ ఇజ్రాయిల్లో తలెత్తిన ఆ యుద్ధ వాతావరణం వలన, పాలస్తీనాలో తలెత్తిన ఆ యుద్ధ వాతావరణం వలన మొత్తంగా ఇజ్రాయిల్ పాలస్తీనా దేశంలో ఉన్నటువంటి భారతీయులను సైంటిస్టులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, లేబర్ ఉద్యోగులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఎవరైనా సరే సుమారుగా పద్దెనిమిది వేలు మంది భారతీయులు అక్కడ ఉన్నట్లుగా ఒక అంచనా. పద్దెనిమిది వేలు మంది భారతీయులు అక్కడ రెండు దేశాల్లో కలిపి ఉన్నట్టుగా ఒక అంచనా. వీరిని తరలించడం కోసమని భారత కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం సహకారంతో ఆ వారిని అందరినీ తరలించడం కోసం, భారత్కి తరలించడం కోసం చేపట్టిన ఒక అద్భుతమైన సహాయక చర్య పేరు ఆపరేషన్ అజయ్. ఆపరేషన్ అజయ్ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఇదైతే మనకి ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇజ్రాయెల్ నుంచి అయితే ఆపరేషన్ అజయ్, హైతీ నుంచి అయితే భారతం తరలించడానికి ఆపరేషన్ ఇంద్రావతి. ఓకే, కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగానే అక్టోబర్ పన్నెండో తేదీన సుమారు రెండు వందల యాభై రెండు మందితో తొలి విమానము పక్కన ఉన్న సౌదీ అరేబియాకి ల్యాండ్ అవ్వడం కూడా జరిగింది. కాబట్టి రెండు ఆపరేషన్స్ చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి my dear students and competitive aspirants. Antarctica Antarctica లో భారత పోస్ట్ ఆఫీస్ ప్రారంభం. అంటార్కిటికాలో భారతదేశము పోస్ట్ ఆఫీసుని ప్రారంభించడం జరిగింది. ఆ పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ప్రారంభించారు, ఎందుకు ప్రారంభించారు అనేటువంటి అంశాన్ని, ఎవరు ప్రారంభించారు అనేది ఒకసారి చూద్దాం. భారతదేశము అంటార్కిటికా అనేటువంటి ఒక ఖండంలో పరిశోధనా కేంద్రాలని నెలకొల్పి అక్కడ శాస్త్రవేత్తలని పంపించి అంటార్కిటికాలో ఉన్న వాతావరణ పరిస్థితులు ఏమిటి, జీవజాలం అక్కడ ఎలా ఎలా మనగగలుగుతుంది అనేటువంటి అంశాల మీద పూర్తిగా పరిశోధనలను చేస్తుంది. ఆ పరిశోధనల్లో భాగంగా మూడు ముఖ్యమైనటువంటి పరిశోధనా కేంద్రాలని అక్కడ ప్రారంభించింది. ఆ అందులో మొదటిది ఏమిటి అంటే భారతదేశము అంటార్కిటికాలో ప్రారంభించిన మొదటి పరిశోధనా కేంద్రము దక్షిణ గంగోత్రి. దక్షిణ గంగోత్రి. ఈ దక్షిణ గంగోత్రిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రారంభించడం జరిగింది. రెండవది మైత్రి. ఈ మైత్రి పరిశోధనా కేంద్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభించారు. మూడవది ఏమిటి అంటే భారతి. దీనిని రెండు వేల పన్నెండులో ప్రారంభించడం జరిగింది. దక్షిణ గంగోత్రి, మైత్రి, భారతి అనేటువంటి మూడు పరిశోధనా కేంద్రాలు భారత్లో ప్రస్తుతం సారీ అంటార్కిటికాలో భారత్కి సేవలు అందిస్తున్నాయి, పరిశోధనా కేంద్రాలుగా పనిచేస్తున్నాయి. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో సుమారుగా ఒక నలభై ఒక ఏళ్ల క్రితం ప్రారంభించిన దక్షిణ గంగోత్రి మంచులో కూరుకుపోవడం వలన దాన్ని ఒక మ్యూజియంగా మార్చేయడం జరిగింది. అంటే ప్రస్తుతము భారతదేశానికి సంబంధించి అంటార్కిటికాలో పనిచేస్తున్న పరిశోధనా కేంద్రాలు అంటే రెండే, పనిచేస్తున్న పరిశోధనా కేంద్రాలు రెండే, అది మైత్రి అండ్ భారతి. అయితే చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి ఇక్కడంటే భారతదేశము ఇటీవల కాలంలో అంటే ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున భారతీ కేంద్రంలో ఒక పోస్ట్ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. ఇది భారతదేశానికి మూడవ పోస్ట్ ఆఫీస్. అంటార్కిటికాలో ఇది భారతదేశానికి మూడవ పోస్ట్ ఆఫీస్. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులకి ఉత్తరాల బట్వాడాని అందించడం జరుగుతుంది. దీని యొక్క పిన్ కోడ్ నెంబర్గా M H one seven one eight అనేటువంటి పిన్ కోడ్తో ఇది పనిచేయడం జరుగుతుంది. దీనిని ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున పోస్ట్ మాస్టర్ జనరల్ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. కేకే శర్మ, కేకే శర్మ మహారాష్ట్ర సర్కిల్ కి చెందినటువంటి post master general K K Sharma దీన్ని ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించారు. ఏప్రిల్ ఐదునే ఎందుకు ఎంపిక చేశారు అంటే ఏప్రిల్ ఐదున ఎన్సిపిఓఆర్ ఎన్సిపిఓఆర్ యొక్క ఇరవై నాలుగవ వార్షికోత్సవం, twenty fourth foundation day of N C P O R. N C P O R అంటే ఎన్ అంటే నేషనల్, సి అంటే centre for centre for polar and ocean research, ocean research. ఈ సంస్థ ఎక్కడ ఉంది అంటే గోవాలో ఉంది. ఈ గోవాలో ఉన్నటువంటి ఈ సంస్థ ధ్రువ ప్రాంతాల మీద అలాగే సముద్రాల మీద అధ్యయనం చేసే సంస్థ. ఈ సంస్థ ఏర్పాటయ్యి ఇరవై నాలుగు సంవత్సరాలు అయిన సందర్భంగా ఆ ఫౌండేషన్ డే రోజున post master general K K Sharma గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే మనం డిస్కస్ చేసుకున్నాము. ఏమిటంటే చూడండి, దక్షిణ గంగోత్రిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రారంభించారని. ఇక్కడ మొట్టమొదటి పోస్ట్ ఆఫీస్ ని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభించారు. అలాగే మైత్రిలో పంతొమ్మిది వందల తొంభైలో రెండవ పోస్ట్ ఆఫీస్ ని ప్రారంభించారు. ఈ భారతీలో ఇప్పుడు మూడవ పోస్ట్ ఆఫీస్ ని ప్రారంభించడం జరిగింది. అయితే మైత్రి కూడా సుమారుగా ఒక ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయినాయి కాబట్టి అది కూడా పరిశోధనలు చేయలేని స్థాయికి వచ్చేయడంతో ఇప్పుడు ఇక్కడ దీనిని కూడా ఒక మ్యూజియంగా మార్చేసి అంటార్కిటికాలో మైత్రి టూ అనే పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని భారత్ నిర్ణయించింది. మైత్రి టూ పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. రీసెంట్ గా ఈ అంటార్కిటికాకి సంబంధించినటువంటి ఒక సమావేశం రెండు వేల ఇరవై మూడు సారీ రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో కేరళలోని కొచ్చిలో జరిగింది. అంటార్కిటికాకి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి సమావేశం. ఈ సమావేశాన్ని భారత్ నిర్వహించడం ఇదే తొలిసారి. National Centre for Polar and Ocean Research ఈ సమావేశాన్ని నిర్వహించింది. అయితే మనకి అంటార్కిటికాలో చూసాం, భారతదేశానికి ఆర్కిటిక్ లో ఒకే ఒక పరిశోధనా కేంద్రం ఉంది. ఆ ఒకే ఒక పరిశోధనా కేంద్రం పేరు హిమాద్రి. ఈ హిమాద్రిని రెండు వేల ఎనిమిది జూలై ఒకటవ తేదీన అప్పటి సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి కపిల్ సిబల్ ప్రారంభించడం జరిగింది. నార్వేకి సమీపంలో ఇది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆర్కిటిక్ లో భారత్ కున్నది ఒకే ఒక పరిశోధనా కేంద్రం, దాని పేరు హిమాద్రి. అంటార్కిటికాలో భారత్ కున్న పరిశోధనా కేంద్రాలు మూడు: దక్షిణ గంగోత్రి, మైత్రి, భారతి. మైత్రి టూ అనేది కొత్త కేంద్రాన్ని నిర్మించబోయే అవకాశాలని పరిశీలిస్తున్నట్టుగా భారత్ ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు మే చివరిలో అంటార్క్టికాకు సంబంధించినటువంటి ఒక సమావేశం భారత్లోని కేరళలోని కొచ్చిలో జరిగింది. ఇవి చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు స్టూడెంట్స్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank you very much.